హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Anu and Sri videos అండి. ఇది పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి వచ్చింది కదా, ఆ రోజు నైట్ ఈవినింగ్ ఫైవ్ నుంచి తీసిన వీడియో అండి. అలాగే నిన్న శనివారం రోజు వీడియో కూడా ఉంటుంది దీంట్లోనే. పూర్తి వరకు చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. పిల్లలకైతే పౌర్ణమి రోజు, కార్తీక పౌర్ణమి రోజు జొన్నవాడలో అయితే ప్రోగ్రామ్ ఉన్నిందండి. ఇంకా నేనే వాళ్ళకి మేకప్ అయితే వేస్తున్నాను. ప్రోగ్రామ్ మనకి సిక్స్ టు ఎయిట్ అన్నారు, కానీ మేము ఇక్కడ స్టార్ట్ అయిందే సెవెన్కి. మా అంటే లేట్ అయిపోయింది మేకప్ అందరూ వేసుకునే దానికి. వాళ్ళు స్టార్ట్ అయినప్పుడే మేము స్టార్ట్ అవ్వాలి కదా అని చెప్పి వాళ్ళు స్టార్ట్ అయినప్పుడు మేము కూడా స్టార్ట్ అయ్యాము. ఇంకా మేము ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడు అయితే వర్షం అయితే లేదండి. దారిలో మనకి నవాపేట అట్లా వెళ్ళేటప్పటికి ఫుల్ వర్షం, భలే వర్షం పడుతూ ఉన్నింది. ఆ వర్షంలో పిల్లలు ఎట్లా చేస్తారా ఏంటా అనుకుంటూ ఉన్నాము. మేము పిల్లలు ప్రోగ్రామ్ జరిగేటప్పటికైతే వర్షం తగ్గింది. ఇంకా వెళ్తూ ఉన్నాం జొన్నవాడికి. మాకు అన్న ఇది జొన్నవాడ బ్రిడ్జ్ అండి. మాకన్నా ముందు ఇంకొక బ్యాచ్ ఉన్నారు. ఆ పిల్లలు అయితే స్టార్ట్ చేసి వేస్తూ ఉన్నారు. మనకి ఆ రోజు వర్షం పడుతూ ఆగుతూ ఉన్నింది కదా, నెల్లూరులో ఉండే వాళ్ళకైతే తెలుసుంటుంది, వర్షం పడుతూ ఆగుతూ ఉన్నింది కదా. ఇంకా పిల్లలకి ప్రోగ్రామ్ అక్కడే ఉంది కాబట్టి మేము కూడా అక్కడే మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టేసి దీపం అయితే పెట్టామండి. అవును, మీరందరూ దీపాలు పెట్టేశారా? చాలామంది పౌర్ణమి రోజు పెడతారు, వాళ్ళకు కుదరని వాళ్ళు ఈ మంత్ ఎండింగ్ అయిపోయే లోపలన్నా పెడతారు కదా. మేమైతే ఇంకా ఆ రోజే అక్కడే పెట్టేశామండి. ఇంకా మేము వెళ్ళే తలకి పిల్లలందరూ కింద వేస్తూ ఉన్నారు. ఎందువల్ల ఏంటా అనుకునే తలకి మనకి అక్కడ పిల్లలు వేసే వెనక స్టేజీ ఉంది కదా, అక్కడైతే మామూలుగా వేయాలంట. కానీ అక్కడ వర్షం వల్ల దీపాలన్నీ పెట్టేస్తున్నారు. వీళ్ళు వెళ్ళి స్టార్ట్ చేసే లోపలికే దీపాలన్నీ పెట్టేస్తున్నారండి. ఇంకా అవి తీసేసి మనం వేయలేం కదా అని చెప్పి దానికి ముందు అంటే కిందే వేపించారు. వర్షానికి కొంచెం మ్యాట్స్ అవన్నీ వేసున్నారులేండి. మేమైతే ఇక్కడ ఇప్పుడు చూపిస్తున్నాం కదా, అక్కడైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టేసి దీపం అయితే పెట్టేసాము. చాలామంది జనం ఉన్నారండి. అలాగే అక్కడ జ్వాలాతోరణం కూడా జరిగింది. నేను అప్పుడు అక్కడికి వెళ్ళలేకపోయాను, వీడియో తీయలేదు, వీడియో మిస్ అయింది, తీయలేకపోయాను. చాలామంది పెడుతూ ఉన్నారు, వరుసగా ఎట్టు దోషణలు అటు పెడుతూ ఉన్నారు. ఎవరికైనా వీలవ్వకపోతే ఈ మంత్ ఎండింగ్ అయిపోయే లోపల ఒకసారి పెట్టండి దేవుడికి దీపము మూడు వందల అరవై ఐదు ఒత్తులతో. ఇంకా అక్కడ ప్రోగ్రామ్ చూసేసుకొని దీపాలు కూడా పెట్టేసి లోపల దేవుడి దర్శనానికి అయితే వెళ్ళామండి. పిల్లలతో పాటే మమ్మల్ని కూడా పంపిస్తారు. ఇంకా అలానే వెళ్ళేసి దేవుడి దర్శనం చేసుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసి అన్నపూర్ణాదేవి ఉంది కదా, అక్కడికి కూడా వెళ్ళేసి దండం పెట్టుకొని ఇంకొచ్చేసాము. ఇందాక చూపించాను కదా ప్రసాదం దగ్గర ఎంతమంది ఉన్నారో అంతమందిలో వెళ్ళి నేను కూడా కొద్దిగా ప్రసాదం అయితే పెట్టించుకొని తినేసి బయలుదేరేసామండి అక్కడ నుంచి. ఇంకా ఇది వచ్చేసి మనకి నిన్న అంటే శనివారం రోజు మేము మా ఇంటికి దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి ఒక మూడు నెలలు కొత్తగా కట్టారండి. ఒక మూడు నెలలు అయింది అంతేను. అక్కడ ఫస్ట్ ఓపెనింగ్ అప్పుడు కూడా మన పిల్లలు చేశారు. నేను అప్పుడు వీడియో తీయలేదు.
ఇప్పుడు కూడా చేశారు. ఇవాళ కళ్యాణం ఉందని చెప్పేసి ఆ రోజు కూడా నిన్న కూడా చేశారు కళ్యాణం. మనకి సెవెన్ సెవెన్ థర్టీ నుంచి ప్రోగ్రాము, కానీ మాకు టెన్ టెన్ థర్టీ అలా అయిపోయింది స్టార్ట్ చేసేటప్పటికి. ఎందుకంటే కళ్యాణం జరుగుతూ ఉన్నిందండి వెంకటేశ్వర స్వామి గుడిలో. కళ్యాణము చాలా బాగా చేశారు. చాలా ఎంత బాగా చేశారంటే చాలాసేపు చేశారు. ఇంకా లేట్ అయిపోద్ది, పిల్లలు ఏం చేస్తారు, నిద్ర వచ్చేస్తుంది, టెన్ థర్టీ అయిపోతుంది అనుకుంటూ ఉన్నాము. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళున్నారు కదండి, చాలామంది పిల్లలు అందరూ వచ్చారు కదా, అందరు పిల్లలు స్కూల్కి వెళ్ళేసి వచ్చిన వాళ్ళేను. మనకి టెన్ థర్టీ లోపల అయిపోతుంది కదా రోజువారీ టైం లాగాను అని అనుకున్నాం. ఇక్కడంతా పిల్లలు కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నారు. కళ్యాణం అయితే ఇంకా మంది ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి. అందుకని చెప్పేసి పిల్లల్ని చూడలేక పూజారి గారు వాళ్ళు ఇంకా లాస్ట్ కొద్దిగా ఒక ఐదు నిమిషాల్లో పూజ అయిపోతుంది అనగా పిల్లల్ని పిలిపించి పూజ జరుగుతూనే ఉంది, అక్కడైతే వేపించారండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని బాయ్.